ఈరోజు నేను రాసిన ఒక కవితని చదువుతున్నాను. నీటుగాడమ్మ వాడు పనిలోన మోటుగాడు, గుండెల్ని గుద్దేశాడు, మనసంతా రుద్దేశాడు, చూపులతో చంపేస్తాడు, చేతులతో చుట్టేస్తాడు, మాటలతో మత్తేస్తాడు, గమ్మత్తుగా ఓడిస్తాడు, నాటుగాడమ్మ వీడు మదినంతా పిండేస్తాడు, దగ్గరికి రానంటూ వాదిస్తాడు, సర్లే పొమ్మంటే వచ్చేస్తాడు, ముద్ది మురిపాలు వద్దంటాడు, అయితే సరే అంటే వాటేస్తాడు, పంతంతో నన్ను పొమ్మంటాడు, పట్టుపరుపై నన్ను మోసేస్తాడు, మెంటల్ గాడమ్మ వాడు నన్ను కుదురుగా ఉండనీడు, అదనపు భార్యను చూడు ఒడి నుండి వీడనీడు, కన్నుల్లో కైపుంది చూడు ఫోజులకి తక్కువేమీ కాదు, నీటుగాడమ్మ వాడు పనిలోన మోటుగాడు, నాటుగాడమ్మ వీడు మదినంతా పిండేస్తాడు, మెంటల్ గాడమ్మ వాడు నన్ను కుదురుగా ఉండనీడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కవితను నేనే రాశాను. ఎలా ఉంది చెప్పండి. ప్రతిలిపిలో డైలీ ఇచ్చే టాపిక్లో అదనపు భార్య అనే టాపిక్ ఇచ్చారు, దానికోసమని ఈ కవితను రాశాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు ఈ ఛానల్ని, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. ఇంకా మీకు కవితలు నచ్చుతున్నాయా, కథలు నచ్చుతున్నాయా కామెంట్ చేయగలరు. శశాంక్ అనే డైలీ సిరీస్ని మీరు తప్పక ఫాలో అవుతున్నారని అనుకుంటున్నాను. అలాగే ప్రతిలిపిలో నా ప్రతి ఒక్క కథలు, కవితలు, ఇంకా చిన్ని చిన్ని గేమ్స్ లాంటివి కూడా పెడుతున్నా. మీరు తప్పక ఫాలో అయిపోండి. ప్రతిలిపిలో అనుశ్రీ మెండు అనే పేరుతోటి నా ప్రొఫైల్ ఉంటుంది, దానిని కూడా ఫాలో అవ్వండి. ఓకే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.